అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. ఈ ఎపిసోడ్లో మన రామారావు గారు బొప్పాయి సాగు చేస్తున్నారు. బొప్పాయిలో నాకు చాలా కనిపించినాయి. పసుపు, బంతి, జనుము, చెరుకు చెత్త ఇవన్నీ కనిపించినాయి బొప్పాయిలో. ఇవేంటని రామారావు గారిని కలిసి తెలుసుకుందాం. నమస్కారం రామారావు గారు.
నమస్తే సార్.
ఏం సార్, బొప్పాయి మేము చాలా దగ్గర చూసాం కానీ ఇన్ని కనిపించలేదు. మీ బొప్పాయి పొలంలో బంతి ఉంది, చెరుకు చెత్త కప్పు ఉంది, పసుపు ఉంది, జనుము ఉంది.
పసుపు ఉంది, జనుము ఉంది.
ఏంటి సార్, ఏంటి ఈ కాన్సెప్ట్ ఏంటండి
సార్? ఇది కాన్సెప్ట్ ఏంటంటే సార్, మామూలుగా ఒకటి జనుము చల్లటానికి ఒక కారణం ఉంది సార్. ఇప్పుడు బొప్పాయి మధ్యలో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సార్ విపరీతంగా ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది సార్. బొప్పాయి అంటే 7 అడుగులు, మేము 7 అడుగులు పెట్టినాం సార్.
ఓకే.
ఈ 7 అడుగుల్లో ఖాళీ బాగుంటుంది. దీంతో ఏమైందంటే విపరీతంగా కలుపు వస్తుంది.
ఓకే.
కలుపు రావటం వల్ల కలుపుకి కలుపు మందన్న కొట్టాలా, లేకపోతే అంతర్సేద్యమైన చేయాలా.
అవును,
ఈ సంవత్సరం వర్షాలు మాకేంటంటే పెద్ద వర్షాలు కాకపోయినా చిన్న వర్షాలైనా దాదాపు 40 రోజులు కంటిన్యూషన్గా వర్షాలు పడ్డాయి.
కంటిన్యూగా. ఓకే.
అంటే అరకలు తోలుకోవడానికి అట్లాంటి అవకాశం లేదు.
ఓకే.
మేము ఫస్ట్ టైం మేము ఏం ఆలోచించడం అంటే బొప్పాయిలో విపరీతమైన వైరస్ వస్తుంది సార్. దానికి ఇరుగుడుగా మేము ఏం చేసినామంటే ఈ బొప్పాయి మధ్యలో ఈ 7 సార్ల మధ్యలో 3.5 సార్లలో మేము పసుపు పెట్టినాం.
పసుపు వేశారు.
పసుపు వేసి మేము ఏం చేసినామంటే కింద బిట్టు 2 ఎకరాల బిట్టు అంటే కలుపు బీకొద్దు అనేది మా కాన్సెప్ట్ సార్. అంటే దీంట్లో కలుపు మందు కొట్టొద్దు అనేది మా కాన్సెప్ట్.
ఓకే.
దానికోసం ఏం చేసినామంటే పసుపు వేసిన ఒక వారం రోజుల తర్వాత ఐడియా వచ్చి మొత్తాన్ని జనుము జల్లి చెక్కిచ్చి జనుము జల్లినాం సార్.
ఓకే.
జనుము జల్లితే ఏమైందంటే ఫస్ట్ ఈ ఎండలకి ఫస్ట్ పసుపు మొలవాలంటే కొంచెం నీడ కావాలా, అది జనుము నీడలో మంచిగా మొలిసింది, అది పసుపు మొలిసింది.
పసుపు మొలిసింది.
రెండోది కలుపు మొలవలేదండి దాంట్లో, అసలు కలుపు మొలవలే.
ఓకే.
మేము ఈ బిట్టు ఏం చేసినామంటే దీన్ని ఆకుకూరలు వేద్దాం, మన షాపులో అమ్ముకోవడానికి కోసం ఈ మధ్యలో ఆకుకూరలు వేద్దామని ఇది వదిలేసినాం.
జనుము వేయలే.
జనం వేయలేదు.
ఓకే.
వేయకపోతే దీంట్లో పీకడానికి ఒక 50 కూలీనండి ఈ 30 ఎకరంలో.
ఓకే.
మేము దాన్ని వేయటం వల్ల ఎంత లాభం అయిందంటే మేము దాంట్లో ఒక కూలి మనిషిని కూడా పెట్టలే.
ఓకే.
అయితే ఇప్పుడు మళ్ళీ జనం దొక్కిన తర్వాత లైట్గా పలస ఉంది కలుపు, దాన్ని మామూలుగా మాకు ఒక 10 మంది కూలతో పూర్తిగా 2 ఎకరాలు 10 మంది కూలతో అయిపోద్ది.
అయిపోయి. ఓకే.
దాంతో ఏం లాభం అంటే ఆ జనం వేయటం వల్ల ఫస్ట్ కలుపు రాదండి. రెండోది మనకి ఇప్పుడు వాతావరణం బాగా హీట్ ఉంది కాబట్టి అంత గ్రీనరీ ఉండటం వల్ల కింద మల్చింగ్ కూడా ఉంది బొప్పాయి మొక్కకి. ఈ నీడ వల్ల కొంత బొప్పాయి మొక్క కూడా కొంచెం తట్టుకునే కెపాసిటీ వస్తుంది. రెండోది ఈ హీట్ తగ్గడం వల్ల పసుపు కూడా బాగుంటుంది. మూడోది ఏంటంటే ఇది ఒక మా ఇప్పుడు దాదాపు ఇప్పుడు మా ఒక 4 నుంచి 5 అడుగులు ఎత్తు పెరిగింది. దాన్ని ఏం చేస్తున్నాం అంటే మేము ఇప్పుడు పసుపు మీద పడకుండా బొప్పాయి మీద పడకుండా తొక్కుకుంటూ పోతున్నాం.
ఓకే.
అంటే నడువులు ఇరుగుతాయి అంతే, పీకట్లేదు. తొక్కుంటూ పోవడం వల్ల ఏమైందంటే మల్చింగ్ అవుతుంది అది.
అది మల్చింగ్ కావటం వల్ల ఏంటంటే రేపు వర్షం వచ్చినా ఆ మల్చింగ్ ఉండటం వల్ల కలుపు రాదు. ఇంకొకటి ఏంటంటే అది తొక్కడం వల్ల ఏంటంటే అది నడువు విరిగితే జనం ఉట్టిగానే చనిపోద్ది అనమాట. చనిపోవటం వల్ల ఆ ఏరు 2 అడుగుల 3 అడుగుల ఏరు భూమిలోకి వెళ్తుంది కాబట్టి ఆ భూమిలోకి ఆ ఉన్న ఏరుని, ఎండిపోయిన ఏరుని తినడానికి వానపాము వస్తుంది. ఆ వానపాము వచ్చినప్పుడు ఈ ఈ ఈ జనుము ఏరు ఎండిపోయినప్పుడు ఆడ ఖాళీ ఏర్పడిద్ది అనమాట. దానివల్ల మనకి వర్షం వచ్చినప్పుడు ఆ వర్షం నీళ్ళు మొత్తం భూమిలోకి ఇంకడానికి అవకాశం ఉంది. తర్వాత వానపాము వస్తుంది. మూడోది కలుపు రాదు. తర్వాత మళ్ళీ వచ్చే కలుపు కూడా రాకుండా ఉంటుంది. ప్లస్ జనం వల్ల ఇది నైట్రోజన్ ఫిక్స్ చేస్తుంది కాబట్టి భూమిలో, దానివల్ల మనకి మొక్కకి బలం ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఏది పసుపుకు కూడా. అంటే దీనివల్ల ఒక కలుపు మందు కొట్టాల్సిన పని లేదు. తర్వాత మొక్కకు బలం అవుతుంటుంది, నైట్రోజన్ ఫిక్స్ అవుతుంటుంది, వానపాములు వచ్చేస్తుంటాయి, వాటర్ని భూమిలోకి పంపించవచ్చు. తర్వాత బొప్పాయికి కూడా ఏరు పోవడానికి ఇది అవకాశం ఉంటుంది. ఈ అంతర పంటలు వేయటం వల్ల ఈ బొప్పాయి ఏరు పసుపు ఏరుకి కలెక్షన్ కావటం వల్ల ఇప్పుడు ఇలా బొప్పాయి పండియాలంటే చాలా కష్టమవుతుంది రైతులకి. ఓకే సార్.
ఇప్పుడు జనుము అనే పంట బొప్పాయి కానీ మిగతా మిరప లాంటి వాళ్ళు పనికి రావచ్చా?
సార్ మీకు దేంట్లైనా వాడుకోవచ్చు సార్. ఇప్పుడు మనం మిరపేస్తారు, మన రైతులు ఏంటంటే మా ప్రాంతంలో ఏంటంటే 4 అడుగులకి అట్లా వేస్తున్నారు.
ఓకే
ఇప్పుడు మిరపేసే రైతులు ఏంటంటే ఆ మధ్యలో ఒక అడుగు అరడుగు ఖాళీ ఉంటుంది సార్. దాన్ని ఈ వర్షాలకి కలుపు వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఈ మల్చింగ్ వేసి దాంట్లో జనువులు చల్లారనుకోండి, జనువులు చల్లి గింజలు మనం మొక్కలు వేసేటప్పుడు అవి తొక్కుతుంటారు కదా, అది ఆటోమేటిక్గా మొలుస్తుంది. మొలిచి మనకి ఇంత నడువులు ఎత్తు అయినప్పుడు తొక్కేసుకుంటే ఏ రైతు కూడా కలుపు మందు కొట్టే అవసరం లేదు సార్. కలుపు మందు కొట్టకుండా మీకు ఆటోమేటిక్గా
సో ఈ ఫలితాలు ఓన్లీ బొప్పాయి కాకుండా మిగతా పంటలు కూడా వేసుకో.
అన్ని పంటలు మేము ఇప్పుడు బొప్పాయిలు వేసి మొన్ననే తీసేసినాం. తర్వాత ఇప్పుడు కాకరలు వేసినాం, తర్వాత బోడకాకరలో దొండలో ప్రతి దాంట్లో వేసినాం అండి.
ఓకే ఓకే.
అంటే ప్రతి పంటలో మనం మధ్యలో అంతర పంటకి ఇది వేసుకోవటం వల్ల ప్రధాన పంటకి రక్షణ పంట అవుతుంది. రెండోది మనకి కలుపు రాకుండా కలుపు మందులు ఇవ్వాలి. విపరీతమైన కలుపు మందులు కొట్టడం వల్ల కూడా సైంటిస్టులు క్యాన్సర్ వస్తుంది అంటున్నారు, భూమి నాశనం అయిపోతుంది.
భూమి నాశనం అయిపోతుంది కాన్సెప్ట్.
ఇప్పుడు పురుగు మందు తాగినోడన్నా బతకడానికి అవకాశం ఉంది, కానీ కలుపు మందు తాగిన వాళ్ళు బతకడానికి అవకాశం అంటే అంత ప్రమాదకరమైందని అర్థం. దాన్ని ఆ ప్రమాదాన్ని తగ్గించడానికి మేము ఈ ప్రయత్నం చేసినాం సార్.
అది ఈ పసుపు కాన్సెప్ట్ ఏందండి? పసుపు వేసే
పసుపు కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ ఇది 7.5 దూరం పెట్టినాం సార్. 7 అడుగులు దూరం పెట్టినాం లైన్కి లైన్కి.
లైన్కి లైన్.
మధ్యలో 3.5 అడుగులకి మేము బెడ్ వేసుకొని ఆ బెడ్లో పశువులు ఎరువు వేసుకొని దాంట్లో ఇది పెట్టడం జరిగింది. ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పసుపు రావడం ఒకటి మెయిన్ కాన్సెప్ట్, ఆర్గానిక్ పసుపు తీయటం. రెండోది ఏంటంటే బొప్పాయిలో విపరీతమైన వైరస్లు వస్తున్నాయి ఇప్పుడు. ఇంతకుముందు మేము ఫస్ట్లో మేము 10, 12 సంవత్సరాలు 15 సంవత్సరాల కింద వేసినప్పుడు మా బొప్పాయి 2 సంవత్సరాలు ఉండేది. ఇప్పుడు తీరా వచ్చేసరికి రైతులు ఒక 3 నెలలు కోసుకొని తర్వాత వదిలేస్తున్నారు.
ఓకే.
ఏంటంటే వైరస్ విపరీతంగా వస్తుంది. అంటే భూమిలో సరైన బలం లేదు, సరైన ప్రత్యామ్నాయం దానికి లేదు, ఆహారం అందట్లేదు, ఏదో సంథింగ్ ప్రాబ్లం ఉంది. దానికోసం ఏంటంటే ఇప్పుడు ఈ రెండు కలిపేయటం వల్ల ఈ బొప్పాయి ఏరు వచ్చేసి పసుపు ఏరుతో కలిసిపోద్ది అనమాట. ఈ పసుపులో ఉన్న కుర్కుమిన్ కానివ్వండి, లేకపోతే దాంట్లో ఉన్న రసాయనాలు ఈ పసుపు ఈ బొప్పాయిని హెల్తీగా తయారు చేస్తాయి.
ఓకే.
దానివల్ల ఈ బొప్పాయికి వైరస్ రాకుండా ఉంటుందని అది కాన్సెప్ట్ అండి.
ఓకే.
దానివల్ల మేము బొప్పాయి పసుపు కలిపెట్టినామండి.
ఇది బంతి మొక్కల కాన్సెప్ట్ ఏంటండి?
బంతి మొక్కలు ఏంటంటే ఇది బంతి మొక్కలు బాగా తెల్లదోమను కానివ్వండి, పురుగును కానీ అట్రాక్ట్ చేస్తుందండి.
ఓకే.
మీకు తెల్లదోమ మన బొప్పాయి మొక్క మీదికి పోకుండా బంతి మొక్క మీదికి పోద్ది అది.
ఓకే.
అంటే మనకి అంటే ఇప్పుడు ఈ పురుగులు కూడా హైబ్రిడ్ కాదండి, దేశవాళీ అయ్యి మన భూమి పుట్టిన కానించి ఉన్నాయి. దోమలు కానివ్వండి, త్రిప్స్ కానీ, మైట్స్ అని కానివ్వండి, అవన్నీ వాటికి కూడా దేశవాళీ అంటేనే ఇష్టం అనమాట.
ఓకే.
అది ప్రత్యామ్నాయం తినటానికి లేక ఇప్పుడు మిరపలో కూడా ప్రాబ్లం ఏంటంటే వెనకటి దేశవాళీ మిరపేసేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే హైబ్రిడ్ మిరపేశారు. హైబ్రిడ్ మిరపకి ఎక్కువ కెమికల్ కావాలా, ఎక్కువ రసాయనాలు కావాలా, దానివల్ల ఏంటంటే ఎక్కువ ఎక్కువ స్వీట్ ఉంటుంది. మధ్యలో అంతర పంటలు వేసేవాళ్ళు, మా వాళ్ళు ఉల్లిగడ్డ వేసేవాళ్ళు, తర్వాత పసుపు వేసేవాళ్ళు, ఇది బొప్పాయిలోనే, తర్వాత ధనియాలు వేసేవాళ్ళు, బంతి వేసేవాళ్ళు, జొన్న వేసేవాళ్ళు, మొక్కజొన్న వేసేవాళ్ళు, రకరకాల పంటలు మిరపలు వేసేవాళ్ళు మా చిన్నప్పుడు. వాటి వల్ల ఏమైంది, ఆ త్రిప్స్ కానీ మైట్స్ కానీ దోమలు కానీ అన్నీ పోయి వాటి మీద పడేది. మిరప అంటే వాటికి ఇష్టం ఉండదు, మనకి ఎంత ఇష్టం ఉండదు, వాటికి కూడా ఇష్టం ఉండదు. కానీ ఇప్పుడు ఏమైంది, ఒకటే ఏక పంట కావటం వల్ల దానికి ప్రత్యేకమైన ఆహారం దొరక్క అది పోయి హైబ్రిడ్ మీద కూర్చొని దాన్ని రసం పీల్చడం వల్ల వైరస్లు వచ్చేస్తున్నాయి. ఇది కూడా అంతే అనమాట. మా కాన్సెప్ట్ ఏంటంటే దీంట్లో అంతర పంటగా బంతి వేసినాం, తర్వాత మేము బోర్డర్ పంటగా జొన్న వేసినాం, ఇట్లా ఇవన్నీ కలిపేసుకుంటే ఇట్లా ఇటు స్వీట్ కార్న్ పెట్టినాం. అంటే అట్లా ఇట్లా అన్ని కనుక పెట్టుకుంటే కనుక 100% ఎట్టి పరిస్థితుల్లో బొప్పాయికి వైరస్ రాకుండా ఉండడానికి అవకాశం ఉందండి. పక్క చేలో పోయి కోతులు పోతాయి కానీ మాకు 2000 3000 కోతులు ఉండేది ఇంతకుముందు. మా దగ్గర కుక్కలు ఉండటం వల్ల మా ఏరియా మొత్తం కోతులు లేకుండా పోయినాయండి.
ఓకే.
అది సార్ కాన్సెప్ట్.
కుక్కలు పెంచితే కోతులు రావు.
అంతే కదా సార్. ఆ బంతి ఏంటంటే దీన్ని తెల్లదోమని, రసం పీల్చి పురుగుల్ని వాటి అన్నిటిని అట్రాక్ట్ చేసి మన ప్రధానమైన పంట పసుపుని కానివ్వండి, బొప్పాయిని కానివ్వండి, దాన్ని డ్యామేజ్ చేయదండి.
ఓకే. బొప్పాయి. ఈ చెరుకు చెత్త కాన్సెప్ట్ ఏంటి? చెరుకు చెత్త కప్పింది మొత్తం మీకు చెరుకు రసం మిషన్ దాన్ని చెత్త
అవును సార్. మాకు 4 చెరుకు రసం షాపులు ఉన్నాయి సార్. అంటే మేము ఏది పండించినా మా సొంతంగా అమ్మాలనేది మా కాన్సెప్ట్. మా చెరుకు రసం నుంచి రోజు ఒక దాదాపుగా ఒక పావు టన్ను అర టన్ను చెరుకు చెత్త వస్తుందండి.
చెత్త వస్తుంది.
దాన్ని ఏంటంటే ఇది ఏంటంటే చెత్త బేకొద్దు అనేది కాన్సెప్ట్ ఉంది మాకు. దీంట్లో మేము చేయలేకపోయినాం కాబట్టి దాన్ని తీసుకొచ్చి దీన్ని కప్పేస్తున్నాం.
ఓకే.
దీనివల్ల భూమిలో ఇది మురిగిపోవటం వల్ల వానపాములు వస్తాయి, ఎత్తమ్స్ వస్తాయి, తర్వాత తేమను ఆపిద్ది, తర్వాత దీంతోటే బ్రహ్మాండమైన బలం వస్తుందండి. తర్వాత కలుపు కూడా రాదు
ప్రస్తుతానికి అయితే చూడటానికి అయితే బొప్పాయి మాత్రం చాలా హెల్తీగా ఉంది రామారావు గారు.
సార్. సార్ మళ్ళీ చేద్దాం sir.
సో మళ్ళీ పంట వచ్చిన తర్వాత ఈ దిగుబడితో మళ్ళీ ఒక వీడియో చేద్దాం sir. Okay, thank you sir, thank you.
Okay sir, thank you sir, thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.